Welcome to Mana news. వార్తలు చదువుతుంది సుమలత. పగిళ్ల మహేశ్వరి కుటుంబానికి అండగా నిలిచి పదివేల రూపాయల ఆర్థిక సాయం చేసి భవిష్యత్తులో విద్య, వైద్యం ఖర్చులు భరిస్తారన్న ఆరాధ్య ఫౌండేషన్ చైర్మన్ తాడోజ్ వాణి శ్రీకాంత్ రాజ్. ఆర్థిక ఇబ్బందులతో వైద్య ఖర్చులకు సరిపడా డబ్బులు లేక తల్లిదండ్రులు లేని పగిళ్ల మహేశ్వరికి చిన్నతనంలోనే తల్లిదండ్రులు చనిపోయి తమ్ముడు నానమ్మతో సహా అనాథగా మిగిలింది. బుధవారం నాడు సూర్యాపేట ఏరియా ఆసుపత్రిలో అనారోగ్య సమస్యతో మృతి చెందింది. సాక్షి దినపత్రికలో ప్రచురించిన కథనానికి స్పందించి ఆరాధ్య ఫౌండేషన్ చైర్మన్ తాడోజు వాణి శ్రీకాంత్ రాజు పగిళ్ల మహేశ్వరి ఐదు రోజు సందర్భంగా మహేశ్వరి చిత్రపటానికి నివాళులర్పించి ఆ కుటుంబానికి పదివేల రూపాయల ఆర్థిక సహాయం చేసి మాట్లాడుతూ భవిష్యత్తులో ఆ బాబు చదువులకు అయ్యే ఖర్చును భరిస్తానని, అలాగే ఆ కుటుంబానికి భరోసాగా ఉండి వైద్య ఖర్చులు కూడా భరిస్తానని, ఆ కుటుంబానికి ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని అన్నారు. ఈ సందర్భంగా బీసీ విద్యార్థి సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి పచ్చిపాల రామకృష్ణ యాదవ్ మాట్లాడుతూ తాడోజువాణి శ్రీకాంత్ రాజు పేద ప్రజల కష్టాలను తీర్చడం కొరకు ఆరాధ్య ఫౌండేషన్ను స్థాపించి ఎన్నో పేద కుటుంబాలలో వెలుగులు నింపారని, అలాగే పేద కుటుంబాలకు విద్యా వైద్యం చేయించారని కొనియాడారు. అందరూ తాడోజువాణి శ్రీకాంత్ రాజులాగా గొప్ప మనసుతో ప్రతి గ్రామంలో పేద అనాథ కుటుంబాలకు అండగా ఉంటే పేద గుండెలు ఆగిపోవని అన్నారు. వారిని ఆదర్శంగా తీసుకొని అలాగే తెలంగాణ ఉద్యమంలో కూడా వారు సుదీర్ఘ పోరాటం చేసి జైలు జీవితం గడిపారని అన్నారు. ఆరాధ్య ఫౌండేషన్ బీసీ సంఘాల విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా పేద అనాథ కుటుంబాలను ఆదుకొని వారి ప్రాణాలు కాపాడతామని, అలాగే సామాజిక సేవా కార్యక్రమాలలో ముందుంటామని అన్నారు. గొప్ప మనసుతో పేద అనాథ కుటుంబాల్ని ఆదుకున్న ఆరాధ్య ఫౌండేషన్ చైర్మన్ తాడోస్వాని శ్రీకాంత్ రాజును బీసీ సంఘాల నాయకులు, యువకులు అభినందించారు. ఈ కార్యక్రమంలో బీసీ సేన రాష్ట్ర ఉపాధ్యక్షుడు చెవిరాల సీతారామయ్య, బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు పోలంపల్లి సుధాకర్ గౌడ్, గ్రామ యువకులు శతకోటి వీరయ్య, చెవిరాల మణికంఠ, తంగెళ్ల వినోద్, నరేష్, అంజయ్య తదితరులు పాల్గొన్నారు. న్యూస్ కవరేజ్ మన న్యూస్ ఎండి కరుణకుమార్.
ఈరోజు మరి గణపవరం గ్రామానికి చెందిన పగిళ్ల బ్రహ్మయ్య నాగేంద్ర గారి కుమార్తె మహేశ్వర్ గారు మరి మునగాల మోడల్ స్కూల్లో ఇంటర్మీడియట్ ఎంపీసీ చదువుతుండగా తీవ్ర అనారోగ్యం పాలై ఆర్థిక పరిస్థితుల మధ్యన ఈరోజు ఏరియా హాస్పిటల్లో చనిపోవడం జరిగింది. దానికి పెద్ద ఎత్తున కూడా మరి అందరూ స్పందించి ముందుగా వచ్చారు. మరి మాకు ఆరాధ్య ఫౌండేషన్ చైర్మన్ తాడో శ్రీకాంతరాజు వాణి గారు, సీతారామయ్య గారు, సుధాకర్ గౌడ్ గారు వీరందరూ ఆదర్శంగా తీసుకొని మేము వివిధ పత్రికలలో కథనాలు ప్రకటించడం జరిగింది. దానికి శ్రీకాంత్ రాజు గారు తుంగతుర్తి కాన్స్టిట్యున్సీలో మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో పేద కుటుంబాలను ఆదుకొని మరి ఈరోజు మరి వాళ్ళ వెలు వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపుతారు. ఏ గ్రామంలో కూడా పేదలు కానీ అనాథలు కానీ వాళ్ళ కుటుంబాలు ఆ- ఆగిపోకూడదు అన్నదే శ్రీకాంతరాజు గారి లక్ష్యం. ఆ లక్ష్యం కోసం ఆరాధ్య ఫౌండేషన్ ఏర్పాటు చేసి మరి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. చిన్ననాటి నుంచి కూడా కష్టపడి పైకొచ్చి మరి ఈరోజు పది మందికి సహాయం చేసే గుణం మరి శ్రీకాంతరాజు వాణి ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతుంది. మరి వాణి గారు కూడా తెలంగాణ ఉద్యమంలో వీరు విజయశాంతి గారి నాయకత్వంలో ఎన్నో ఉద్యమాలు చేసి తెలంగాణ.